వినియోగదారులకు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? అప్ టు సిక్స్టీ పర్సెంట్ ప్రయోజనాలు ఉన్నాయనే విషయం మీకు తెలుసా అన్న టాపిక్ పైన ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. నేను మీ Weera Naaidu Goalla. ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు మన రెగ్యులర్ స్లోగన్ ఏంటి? Brave Bharat, healthy Bharat, wealthy Bharat, happy Bharat. Brave Bharat, healthy Bharat, wealthy Bharat, happy Bharat. ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని మనం రెగ్యులర్గా ధైర్యం గురించి, హెల్త్ గురించి, వెల్త్ గురించి, హ్యాపీనెస్ గురించి మాట్లాడుతుంటాం కదా. అందులో భాగంగా ఈరోజు కన్జ్యూమర్, కస్టమర్ ఎవరైతే ఉన్నారో, వినియోగదారుడు ఎవడై ఎవరైతే ఉన్నారో వారికి సిక్స్టీ పర్సెంట్ వరకు రెగ్యులర్గా daily needs and health supplements and home care, food items around near about nine సెగ్మెంట్స్లో three hundred and twenty five products మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఏదో ఒక షాప్లో కొనిస్తున్నాడు కన్జ్యూమర్ అనే వ్యక్తి, వినియోగదారుడు అనే వ్యక్తి. అటువైపు నుంచి ఇటువైపు కన్నా డైవర్ట్ కాగలిగితే change the shop, change the life. Shop change చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది. ఎలా అనే దానిపైన క్లియర్గా మాట్లాడుకుందాం. And same time up to sixty percent వరకు కన్జ్యూమర్కి ఏం బెనిఫిట్ వస్తుందో మనం డిస్కస్ చేద్దాం. వినియోగదారుడికి ఏం బెనిఫిట్ వస్తుందో డిస్కస్ చేద్దాం. సనేజ్ ఫ్రీడమ్ ప్లాన్లో భాగంగా మనము eleven type of benefits provide చేస్తుంది మన company. Eleven type of benefits provide చేస్తుంది. అందులో first benefit up to thirty percent. Company చెప్పేది థర్టీ, ప్రాక్టికల్గా ఇచ్చేది సిక్స్టీ. అది ఎలా అనేది మనం మాట్లాడుకుందాం. Remaining nine incomes, sorry remaining ten incomes next time next వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం, నెక్స్ట్ ప్రోగ్రామ్స్లో డిస్కస్ చేద్దాం. ఈరోజు program just fifteen to twenty minutes మాత్రం ఉంటుంది. థర్టీ పర్సెంట్ కాకుండా సిక్స్టీ పర్సెంట్ ఎలా ఇస్తారు అన్న ఒక్క topic, that means retail profit అన్న ఒక్క టాపిక్ని ఇన్డెప్త్గా మనం డిస్కస్ చేద్దాం. రైట్, ప్రపంచంలో చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ పీవీ షేరింగ్లో హయ్యెస్ట్ పీవీ రెవెన్యూ ఇస్తున్నటువంటి కంపెనీ సనేజ్. ఎందుకంటే సెవెంటీ త్రీ పర్సెంట్ వరకు పీవీ జనరేట్ చేస్తున్నాం, అందులో ఎయిటీ వన్ పర్సెంట్ వరకు షేర్ ఇస్తున్నాం. ఈ విషయానికి చెప్పడానికి గర్వపడుతూ రైట్ స్టార్ట్ చేద్దాం. Retail profit up to thirty percent. Consumer first రోజు స్టోర్కి వచ్చినా కానీ, ఆన్లైన్లో బిల్ పెట్టినా కానీ వీరికి ఎంఆర్పి మీద up to thirty percent spot discount దొరుకుతుంది. Up to thirty percent spot discount దొరుకుతుంది. డిపెండ్ ఆన్ ప్రోడక్ట్ కొంచెం వేరియేషన్ ఉండొచ్చు. ఎగ్జాంపుల్కి మీరు ఎంత కొనాలనేది మీ చాయిస్. యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఎంత కొనాలనేది మీ చాయిస్. బట్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అయితే ఇచ్చాము. Ten thousand rupees M R P product తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. అంటే రీటైల్ ప్రాఫిట్ ఎంత వచ్చినట్లు? త్రీ థౌజండ్ వచ్చినట్టు.
Right? Up to thirty percent వరకు అయితే వచ్చేసింది. ఇది కాకుండా ఇంకా అడిషనల్గా ఏమేమి ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. Let us see. So మనకి డిస్కౌంట్తో పాటు free products ten to twelve percent వరకు రీపర్చేజ్ కానీ న్యూ ఇన్వాయిస్ కానీ కొత్త వాళ్ళకి కానీ ఇద్దరికి విడివిడిగా అప్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఫ్రీ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. అది ఎలా, ఎప్పుడు, ఏ టైంలో దొరుకుతాయి కూడా మనం మాట్లాడుకుందాం. Next consistency offer up to twenty two percent వరకు దొరుకుతుంది. కన్సిస్టెన్సీ ఆఫర్ అంటే రెగ్యులర్ కస్టమర్కి, ఓకేనా? ఒక నెల వరకే కొనే వాళ్ళు, అప్పటికప్పుడు కొని వదిలేసే వాళ్ళకి థర్టీ పర్సెంట్ దొరుకుతుంది. ఆఫర్ చెక్ చేసుకొని ప్రాక్టికల్గా కొనే వాళ్ళకి twenty two percent add, twelve percent add అవుతుంది. ఇదే పనిని రెగ్యులర్గా చేస్తే కన్సిస్టెన్సీగా కంటిన్యూగా నాలుగు నెలలు మినిమం చేసిన వాళ్ళకి ట్వంటీ టూ పర్సెంట్ యాడ్ అవుతుంది. దీంతో పాటు బ్యాంక్ అకౌంటు, పాను, ఆధారు పర్ఫెక్ట్గా అప్డేట్ చేసుకున్న వాళ్ళకి performance bonus, group performance bonus up to twelve percent వరకు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తే thirty plus twelve forty two plus twenty two sixty four, sixty four plus twelve. So ఇలా మనం క్యాల్కులేట్ చేస్తే చాలా ఎక్కువైపోతుంది. But up to thirty seven sixty seventy వరకు ఎలా వస్తుందో మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ప్రాక్టికల్గా it is possible, but కామన్గా బయట దొరకదు కాబట్టి మనం బిలీవ్ చేయము జనరల్గా. బట్ ఎలా వస్తుందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆల్ సన్ఎడ్జ్ డిస్ట్రిబ్యూటర్స్, సన్ఎడ్జ్లో ఉన్న ఏ డిస్ట్రిబ్యూటర్ అయినా ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫర్, కొత్తగా వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు మంత్ ఎండింగ్ వరకు మనకు జాయినింగ్ ఆఫర్ అని, ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫర్ అని ఇస్తారు. ఇందులో మనకి ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ట్వెల్వ్ ఫిఫ్టీ పీవీ, పీవీ అంటే మళ్ళీ కొత్త వాళ్ళు మీరు చూస్తుంటే గుర్తు రాదు కాబట్టి ఐడియా చెప్తున్నా. పీవీ అంటే ఆవరేజ్గా మనం ప్రోడక్ట్ కొన్నప్పుడు ప్రతి రెండు రూపాయలకి ఆవరేజ్గా ఒక పీవీ జనరేట్ చేయడం జరుగుతుంది. Depend on product. ప్రతి రెండు రూపాయలకి ఈచ్ టూ రూపీస్కి ఒక పీవీ రావడం జరుగుతుంది. That means twelve fifty P V రావాలి అనుకుంటే మనకి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కావచ్చు. పర్టికులర్గా అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, ఈజీగా అర్థమవుతుంది మనకి. అంటే పన్నెండు వందల యాభై పీవీ వస్తుంది. వీరికి free product up to three hundred వరకు వస్తుంది. అలాగే two thousand five hundred P V purchase చేసిన వాళ్ళకి ఫైవ్ థౌజండ్ అనుకోండి, మీకు అవసరం, మీ ఇంటికి ఫైవ్ థౌజండ్ ప్రోడక్ట్ అవసరం. అప్పుడు మీరు సెవెన్ ఫిఫ్టీ వరకు బెనిఫిట్ ఎలా పొందొచ్చు? ఏడు వేల ఐదు వందల ప్రోడక్ట్ పీవీ మీన్స్ పదహైదు వేల ప్రోడక్ట్ మీకు అవసరం. దీన్నే బాస్కెట్ అని పిలుస్తాం, సన్నెజ్ బాస్కెట్ అని పిలుస్తాం. ఇక్కడ మనకి two thousand two fifty company promise చేస్తుంది, బట్ ప్రాక్టికల్గా మనకి ఎంత వస్తుందో చెక్ చేద్దాం క్లియర్గా, రైట్? నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ కూడా ఉంది, సన్నెజ్ కార్నర్తో కూడా స్టార్ట్ అవ్వచ్చు. Fifteen thousand P V, that means thirty thousand, five thousand free product company promise చేస్తుంది.
రైట్, ప్రాక్టికల్గా ఈ ఫోర్ ఆప్షన్స్ అంటే న్యూ ఇన్వాయిస్ వాళ్ళకి, కొత్తగా ఇన్వాయిస్ జనరేట్ చేసే వాళ్ళకి, ఫస్ట్ ఇన్వాయిస్ జనరేట్ చేసే వాళ్ళకి ఫోర్ ఆప్షన్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఇవి కాకుండా కూడా మనం ఫైవ్ హండ్రెడ్ పీవీతో స్టార్ట్ అవ్వచ్చు, థౌజండ్ పీవీతో స్టార్ట్ అవ్వచ్చు. రైట్, ఇంకో రెండు ఆప్షన్స్, అరౌండ్ సిక్స్ ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయి. ఒక్కొక్క ఆప్షన్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఇంకొక బెనిఫిట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది company. Either first invoice offer కానీ లేదా ఎగ్జిస్టింగ్ డిస్ట్రిబ్యూటర్ అయితే వీరికి రీపర్చేజ్ ఆఫర్ కానీ రావడం జరుగుతుంది. ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్ అయ్యి ఉంటే మీకు రీపర్చేజ్ ఆఫర్ వస్తుంది. కొత్తగా డిస్ట్రిబ్యూటర్ అవుతూ ఉంటే ఇదివరకు మనం మాట్లాడుకున్నట్లు ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫర్ వస్తుంది. ఇంచుమించు రెండు ఒకే విధంగా ఉంటాయి, పెద్ద తేడా ఏమీ అనిపించదు ప్రాక్టికల్గా. ఎందుకంటే ఎక్కడైనా డీపీతోనే ఇస్తారు, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్తోనే ప్రోడక్ట్ దొరుకుతుంది కాబట్టి extra ten to twelve percent ఫ్రీగా దొరుకుతుంది. ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మాత్రమే, అప్ టు ట్వంటీ ఫోర్త్ మాత్రమే రీపర్చేజ్ ఆఫర్ ఉంటుంది. అదే మనం మాట్లాడుకున్న ఇదివరకు డిస్కస్ చేసినటువంటి ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫర్ ఏదైతే ఉందో అప్ టు మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. సో కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఫైవ్ హండ్రెడ్ పీవీ అనుకోండి ఎగ్జాంపుల్కి, ఫైవ్ హండ్రెడ్ పీవీ అయితే ఈజీ ఐడి యాక్టివేట్ అయిపోతుంది. వీరికి హండ్రెడ్ రూపీస్ వరకు ఫ్రీ ప్రోడక్ట్ కంపెనీ ప్రామిస్ చేస్తుంది. మనకి ఎంత వస్తుందో మనం చెక్ చేద్దాం. అలాగే thousand P V two fifty product company promise చేస్తుంది, మనకి ఎంత వస్తుందో చెక్ చేద్దాం. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపెనీ మాత్రం ఇలా సింపుల్గా చెప్తుంది, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే two thousand five hundred P V repurchase చేస్తే, seven thousand five hundred P V repurchase చేస్తే, ఫిఫ్టీన్ థౌసండ్ పీవీ రీపర్చేజ్ చేస్తే ఎలా ఉంటుంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్లారిటీ ఏంటి అనే దానికి మనం మాట్లాడుకుందాం. Start with five hundred P V repurchase వరకు మాట్లాడుకుందాం. ఇక్కడ రీపర్చేస్ are first invoice రెండు ఏదైనా పర్వాలేదు, బట్ రీపర్చేస్ కిందనే కౌంట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ హండ్రెడ్ పీవీ అంటే మీ ఇంటికి కావాల్సిన వస్తువులు ఫైవ్ హండ్రెడ్ పీవీకి పర్చేజ్ చేశారు అనుకోండి. అప్పుడు మీకు ఏమవుతుంది, ఎంఆర్పి ఇవ్వడం జరుగుతుంది ప్రోడక్ట్. ఇక్కడ ఎంఆర్పి ఎంత వస్తుందో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఎంఆర్పి వచ్చేటప్పటికి పన్నెండు వందల తొంభై తొమ్మిది ప్రోడక్ట్ వస్తుంది. మళ్ళీ company free product hundred rupees ఇస్తుంది. దీంతో పాటు గ్రూప్ పర్ఫార్మెన్స్ బోనస్ ఐదు వందల పీవీ మాత్రమే మీ దగ్గర ఉంటే ఫోర్ పర్సెంట్ మీకు వస్తుంది. Group performance bonus twenty rupees వస్తుంది. అన్నీ కలుపుకుంటే పద్నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు వస్తుంది. న్యూ కొత్తగా ఫస్ట్ టైం వచ్చి బిల్ చేసే వ్యక్తికి కూడా ఈ అవకాశం దొరుకుతుంది, పద్నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అనమాట. మీ ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ పర్చేజ్ చేయడానికి మీ ఇంటి దగ్గర నుంచి మీరు తీసుకొచ్చిన అమౌంట్ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తే లాభం ఎంత అంటే నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. అంటే ఇప్పటి వరకు మనం మాట్లాడుకోవాలి ఫార్టీ వన్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చిందని. ఫార్టీ వన్ పర్సెంట్ బెనిఫిట్ ఇక్కడ మనం చూసాం. క్లియరా? రైట్. ఇది ఫస్ట్ బెనిఫిట్. సెకండ్ అంటే ఇది సరిపోకపోతే, మీ ఫ్యామిలీ సైజుకి ఇది సరిపోకపోతే ఈ ప్రోడక్ట్, సో మనం సెకండ్ ఆప్షన్ పోదాం. Second option means thousand P V. ఎప్పుడైతే థౌజండ్ పీవీతో ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తామో అరౌండ్ టూ థౌజండ్ రూపీస్ అవుతుంది amount. On spot M R P product మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. ఫ్రీ ప్రోడక్ట్ రఫ్గా మనకి టూ ఫిఫ్టీ వస్తుంది. Group performance bonus cash back మీ అకౌంట్లోకి ఫార్టీ రూపీస్ మినిమం వస్తుంది. కొత్త వారికి అయితే minimum forty rupees, of course existing సీనియర్స్కి అయితే ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. ఓవరాల్గా తీసుకుంటే two thousand eight hundred and ninety rupees product plus cash వచ్చాయి. మీ అమౌంట్ లెస్ చేస్తే టూ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తే మనకు వచ్చే లాభం eight hundred and ninety, eight hundred and ninety అంటే ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి వచ్చేసాం. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ ఉంది సెకండ్ ఆప్షన్ కన్నా మనం ఎంచుకోగలిగితే. రైట్. ఇవి కాకుండా ఇంకా అడిషనల్గా ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇంకా కొంచెం మనం సిక్స్టీలోకి వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఎలా అంటే పన్నెండు వందల యాభై పీవీ. ఇక్కడ మీరు గమనించండి, థర్డ్ ఆప్షన్ కింద పన్నెండు వందల యాభై పీవీ కన్నా మీరు స్టార్ట్ చేస్తే first invoice or repurchase whatever it may be, ఏదైనా పర్వాలేదు, రెండు వేల ఐదు వందలు అవుతుంది రఫ్గా. వెంటనే మీకు product three thousand two hundred and fifty rupees M R P product వస్తుంది. ఫ్రీ ప్రోడక్ట్ త్రీ హండ్రెడ్ వస్తుంది. Cash performance bonus, group performance bonus, cash back on your account hundred rupees వస్తుంది. మొత్తం తీసుకుంటే three thousand six hundred and fifty rupees. మీ అసలు రెండు వేల ఐదు వందలు తీసేస్తే లాభము పదకొండు వందల యాభై రూపాయలు. రైట్. ఇక్కడ కూడా ఫార్టీ సిక్స్ పర్సెంట్ వరకు మీకు లాభం వచ్చింది. ఫార్టీ సిక్స్ పర్సెంట్ వరకు లాభం వచ్చింది థర్డ్ ఆప్షన్లో కూడా. ఇంకా కన్సిస్టెన్సీ యాడ్ చేయలేదు, బట్ ఇక్కడ కన్సిస్టెన్సీ యాడ్ అవుతుంది. ఈ బెనిఫిట్ నుంచి కన్సిస్టెన్సీ యాడ్ అయిపోతుంది. పన్నెండు వందల యాభై పీవీ కాబట్టి, అంటే పదకొండు వందల పీవీ ఉంటే చాలు కన్సిస్టెన్సీ యాడ్ అయిపోతుంది. సో అక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే two thousand two hundred rupees product వస్తుంది. మళ్ళీ ఆ టూ థౌజండ్ టూ హండ్రెడ్ని డివైడెడ్ బై ఫోర్ మంత్స్ కన్నా మనం చేస్తే, ఫోర్ మంత్స్ కన్నా మనం చేసినట్లయితే సో మీకు ఏమవుతుంది, five fifty five twenty five rupees product వస్తుంది. మళ్ళీ నియర్ అబౌట్ ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు, ఎవరు కంటిన్యూ అయ్యే కస్టమర్కి. లేదు ఈ మంత్ మాత్రమే కొనే కస్టమర్కి eleven hundred and fifty rupees benefit వచ్చేసింది. క్లియర్? థర్డ్ ఆప్షన్ కంప్లీట్ అయింది. ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళిపోదాం. Fourth option means two thousand five hundred P V. ఇక్కడ గమనించండి కింద two thousand five hundred P V అంటే డిపి ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది. You will get up to M R P product six thousand five hundred M R P product వస్తుంది. ఫ్రీ ప్రోడక్ట్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది.
Group performance bonus minimum two hundred వస్తుంది, రైట్? Minimum two hundred. అలాగే మొత్తం కలుపుకుంటే సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వచ్చింది. మీ అసలు లెస్ చేస్తే, మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి డిపి అమౌంట్ లెస్ చేస్తే మీకు లాభం ఎంత వచ్చిందంటే రెండు వేల మూడు వందల రూపాయలు. రెండు వేల మూడు వందల రూపాయలు. దాదాపు ఇక్కడ కూడా ఫార్టీ సెవెన్ పర్సెంట్ వచ్చేసింది. ఫార్టీ సెవెన్ పర్సెంట్ వరకు మనకు బెనిఫిట్ వచ్చేసింది ఇక్కడ కూడా. రైట్, క్లియర్ కదా? నెక్స్ట్ మనం మాట్లాడుకుందాం ఫిఫ్త్ ఆప్షన్. ఫిఫ్త్ ఆప్షన్ ఏముందో చూద్దాం. Right, seven thousand five hundred P V joining offer కానీ, రీపర్చేస్ కానీ, బాస్కెట్ కానీ ఏదైనా మీరు పిలవచ్చు. మీరు పర్చేజ్ చేసే డేట్ మీద ఆధారపడి ఉంటుంది. కొత్త వారికి అయితే ఇది జాయినింగ్ ఆఫర్ కింద కన్సిడర్ చేస్తాము, ఎగ్జిస్టింగ్ వాళ్ళకైతే బాస్కెట్ కింద కన్సిడర్ చేస్తాం. రైట్, ఎలా అయినా పర్వాలేదు. మీరు seven thousand five hundred P V అన్నప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ అమౌంట్ అవుతుంది రఫ్గా. You will get up to M R P products nineteen thousand five hundred M R P product దొరుకుతుంది మనకి. రైట్, ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ దొరుకుతుంది. గ్రూప్ పర్ఫార్మెన్స్ బోనస్ మీ అకౌంట్లోకి నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వచ్చే అమౌంట్ నాలుగు వందల యాభై రూపాయలు మినిమం వస్తుంది. మొత్తం కలుపుకుంటే twenty two thousand two hundred rupees. Less చేద్దాం మన పదహైదు వేలు, మిగిలింది ఏడు వేల రెండు వందల రూపాయలు. ఏడు వేల రెండు వందల రూపాయలు. కన్సిస్టెన్సీ కాకుండా కన్సిస్టెన్సీ కాకుండా ఇప్పటికే మనకు ఏడు వేల రెండు వందల రూపాయలు మిగిలింది. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది దాదాపు. రైట్, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే మార్గం కూడా మనం చూద్దాం. సిక్స్త్ ఆప్షన్ కానీ ఎంచుకుంటే న్యూ మెంబర్కే ఫిఫ్టీ పర్సెంట్ దొరుకుతుంది. That means sixth option ఏంటి? పదహైదు వేల పీవీ అవసరమో అనుకున్నప్పుడే మీరు వెళ్ళండి. లాభం ఉంది, ప్రాఫిట్ ఉందని చెప్పని వెళ్ళక్కర్లేదు. మీ ఫ్యామిలీ సైజుని బట్టి లేదా మీ నైబర్స్, మీరు రీటైల్ చేసే విధానాన్ని బట్టి మీకు దగ్గరగా కన్జ్యూమర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి మీరు రీటైల్ చేస్తున్నట్లయితే అప్పుడు మీరు ఫిఫ్టీన్ థౌజండ్ పీవీకి వెళ్తే థర్టీ థౌజండ్ రూపీస్ అవుతుంది. థర్టీ థౌజండ్ రూపీస్. దీన్ని మనం సనజ్ కార్నర్ అని పిలుస్తాం. ఇక్కడ మీకు ఎంఆర్పి ప్రోడక్ట్ థర్టీ నైన్ వస్తుంది. Free products M R P five thousand ఇస్తారు. Group performance bonus around thousand rupees వస్తుంది. టోటల్గా ఫార్టీ ఫైవ్ థౌజండ్ వచ్చింది. లెస్ చేద్దాం మన థర్టీ థౌజండ్ రూపీస్, లాభం fifteen thousand rupees, means fifty percent లాభం వచ్చేసింది ఇప్పటికే. వెరీ క్లియర్. సిక్స్ ఆప్షన్స్ మనం మాట్లాడుకున్నాం. రీపర్చేజ్లో కానీ లేదా ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫర్లో కానీ ఆరు రకాలుగా మనం డిస్కస్ చేసుకున్నాం. మీకు ఏది అవకాశం ఉంటే అది ప్లాన్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్స్ అయినా తీసుకోవచ్చు, లేదా నేను పీడిఎఫ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఎస్టర్డే షేర్ చేశాను, బట్ దానికన్నా అప్డేటెడ్గా ఇప్పుడు ఇంకొంచెం క్లారిటీ ఇస్తున్నాను, ఇంకా డెప్త్గా.
అఫ్ కోర్స్ నెక్స్ట్ ప్రోగ్రామ్ జరిగితే ఈ రోజే కంపెనీ నుంచి కూడా పీపీటీ వచ్చింది అప్డేటెడ్గా, ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ఇంకా ఈజీగా మీకు అర్థమయ్యేటట్లు మనం చెప్పచ్చు. రైట్, ఎక్కడి వరకు మాట్లాడుకుంటున్నాం? ఫస్ట్ ఇన్కమే మాట్లాడుకున్నాం ఇప్పటి వరకు. ఇందులో మనకి నెక్స్ట్ బెనిఫిట్ ఏముందంటే, కార్నర్ గురించి ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా, క్లియర్ అయిపోయింది. సో కన్సిస్టెన్సీ ఆఫర్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది సెవెంత్ బెనిఫిట్గా కన్సిస్టెన్సీ ఆఫర్ మనం డిస్కస్ చేయాలి. కన్సిస్టెన్సీ ఆఫర్ అనేది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉంటుంది ఎవ్రీ మంత్. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కన్సిస్టెన్సీ ఆఫర్ ఉంటుంది. ఇందులో మనకి లెవెన్ హండ్రెడ్ పీవీ కన్సిస్టెన్సీ ఉంది, two thousand five hundred P V ఉంది, ఫైవ్ థౌజండ్ పీవీ ఉంది, seven thousand five hundred, fifteen thousand. Right, ఇంతవరకు మనం యాజ్ ఏ కన్జ్యూమర్గా డిస్కస్ చేయొచ్చు. యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా అయితే మనకు ట్వంటీ ఫైవ్, ఫిఫ్టీ, సెవెంటీ, అది తర్వాత మనం లేటర్ we will discuss. ఈరోజు మన పార్ట్ టాపిక్ వచ్చి వినియోగదారుడికి అప్ టు సిక్స్టీ పర్సెంట్ ఎలా వస్తుంది అనే విషయం మాట్లాడుకోవాలి అనుకున్నాం కాబట్టి సో సిక్స్త్ ఆప్షన్ మన ఫిఫ్త్ ఆప్షన్ వరకే వెళ్తాం. క్లియరా? సో ఒక్కొక్కటి మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఇంకొంచెం క్లియర్గా చెక్ చేసుకోండి. Eleven hundred P V, two thousand five hundred, five thousand P V, seven thousand five hundred P V and fifteen thousand P V, వీటికి ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. మళ్ళీ కండిషన్ చెప్తున్నా, ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్ వరకే ఈ ఆఫర్ వర్తిస్తుంది, అనగా ఈ రోజు వరకు. సో క్లియర్ కంపెనీ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్తో వెరీ క్లియర్గా ఇక్కడ ఇచ్చింది. మనకు లాజిక్ ఏంటంటే ఫ్రీ ప్రోడక్ట్ కూడా మనకి ఓచర్ రూపంలో ఇచ్చేస్తారు కాబట్టి మీరు ఏం కావాలో అది తీసుకోవచ్చు. ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కొత్తవారైనా లేదా ఎగ్జిస్టింగ్ డిస్ట్రిబ్యూటర్ అయినా లేదా కన్జ్యూమర్ అయినా పర్వాలేదు. ఉదాహరణకి మీరు వచ్చారు ఫస్ట్ మంత్, అఫ్ కోర్స్ ఎక్కడ మీకు ఫస్ట్ మంత్ అంటే నాలుగు నెలలు అయిపోయిన తర్వాత అయినా ఫస్ట్ మంత్ అనుకోవచ్చు, ఇప్పుడే స్టార్టింగ్ వాళ్ళు కూడా ఫస్ట్ మంత్ అనుకోవచ్చు. రెండు వేల రెండు వందల రూపాయలకి మీరు ప్రోడక్ట్ కొన్నారు. మనకి ఫ్రీ ప్రోడక్ట్ కింద ఐదు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా ఎంఆర్పి యాడ్ అవుతుంది. దీంతో పాటు ఫ్రీ ప్రోడక్ట్ కూడా రెండు వందల ఇరవై రూపాయలు యాడ్ అవుతుంది. మొత్తం రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు వచ్చింది. Right, second month, third month, fourth month, second month, third month, fourth month, నాలుగు నెలలు అయిపోయింది. నాలుగు నెలలు కంటిన్యూగా ఇలా చేయడం వల్ల మళ్ళీ మనకు ఓచర్ వచ్చింది two thousand two hundred rupees. దీంతో పాటు మనకు పీవీ కూడా యాడ్ అవుతుంది. ఇప్పటి వరకు మనం పే చేసిన అమౌంట్ ఎంత? Eight thousand eight hundred rupees. ఇప్పటి వరకు మనకు వచ్చిన స్టాక్ ఎంత? Fourteen thousand eighty rupees. ఎలా క్లియర్గా చెప్తాను చూడండి. First month two thousand two hundred మీరు పర్చేజ్ చేశారు, మీకు వచ్చింది two thousand nine hundred and seventy. Second month, third month, fourth month. Fourth month అయిన తర్వాత ఓచర్ వచ్చేస్తుంది మీ అకౌంట్లోకి, అంటే మీకు హోమ్ పేజీలోనే డిస్ప్లే వచ్చేస్తుంది. Two thousand two hundred rupees consume చేయడానికి మీ దగ్గర ప్రోడక్ట్ అవైలబుల్ ఉంది, తీసుకోండి అని. అందులో మీకు near about hundred products purchase చేయడానికి ఆప్షన్ ఉంటుంది. మీకు ఏం కావాలో అవి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓవరాల్గా తీసుకుంటే పద్నాలుగు వందల ఎనభై రూపాయలు వచ్చింది ఇప్పటి వరకు ఎంఆర్పి ప్రోడక్ట్. మనం పే చేసిన amount eight thousand eight hundred. దీంతో పాటు మనకి four thousand four hundred P V కూడా యాడ్ అయింది. Because of P V group performance bonus మనకు ఆరు వందల నుంచి పన్నెండు వందలు వస్తుంది. యావరేజ్గా కొంత అమౌంట్ ఇక్కడ యాడ్ చేశాను నేను. మొత్తం పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చింది. మైనస్ మీ amount eight thousand eight hundred, లాభం ఎంత? Six thousand one hundred and fifty. అంటే మనం కన్సిస్టెన్సీలో ఉంటే మినిమం సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, minimum sixty percent. So sixty two percent benefit వచ్చింది స్టార్టింగ్ కన్సిస్టెన్సీకే, రైట్. ఇదే విధంగా ఇదే విధంగా two thousand five hundred consistency మనకు అవైలబుల్ ఉంది. ఎస్, ఇక్కడ కూడా ఒకసారి చూసుకోండి క్లియర్గా. Two thousand five hundred consistency కూడా మనకు అవైలబుల్ ఉంది. Five thousand five thousand five thousand five thousand product నాలుగు నెలలు పర్చేజ్ చేస్తాం, ట్వంటీ థౌజండ్ అవుతుంది. మొత్తం ప్రోడక్ట్ మనకు ఫ్రీగా వచ్చిన ప్రోడక్ట్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మొత్తం మీకు ముప్పై రెండు వేల నాలుగు వందలు వస్తుంది. మీ అసలు తీసేస్తే పన్నెండు వేల నాలుగు వందలు లాభం, రైట్? Very clear. అలాగే మనం ఐదు వేల పీవీ ఐదు వేల పీవీ అన్నట్లయితే ఇక్కడ కూడా మీరు ఈజీగానే అర్థమైపోతుంది. సేమ్ అన్ని కాపీడ్ అనమాట, బట్ వాల్యుయేషన్ మారుతూ ఉంటుంది, ప్రైస్ మారుతూ ఉంటుంది కాబట్టి మీకు పదివేలు అవుతుంది. నాలుగు నెలలు పర్చేజ్ చేస్తే నలభై వేలకు పర్చేజ్ చేస్తాం, మనకు అరవై నాలుగు వేలు స్టాక్ వస్తుంది మొత్తం. ప్లస్ ట్వంటీ థౌజండ్ పీవీ వస్తుంది, పర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది, అరవై ఐదు వేలు అయింది మొత్తం కలిపి. మైనస్ ఫార్టీ థౌజండ్ ఇరవై ఐదు వేలు లాభం, అంటే సిక్స్టీ టూ పర్సెంట్ పైగా లాభం వచ్చేసింది. అదేవిధంగా ఏడు వేల ఐదు వందల పీవీ కూడా first month, second month, third month, fourth month. First month పదహైదు వేలు పెట్టాము, ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు వచ్చింది. యాక్చువల్గా పెరుగుతుంది, ఇక్కడ నేను తగ్గించే వేశాను మీకు ఎందుకోసం అంటే ప్రాక్టికల్గా తీసుకున్నప్పుడు కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది కాబట్టి మనం తక్కువే చెప్పుకుంటే బెటర్ అన్న ఉద్దేశంతో, రైట్. ఓవరాల్గా మనకి అరవై వేలు పెడతాము, ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందలు వస్తుంది. అరవై వేలు తీసేస్తే నలభై ఒక్క వెయ్యి ఆరు వందలు లాభం, అంటే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ లాభం వచ్చింది ఇక్కడ, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్. దీనికి కూడా కన్సిస్టెన్సీ ఇంతకుముందు లేదు, మనకి యాడ్ చేసింది కంపెనీ. క్లియర్ కదా? లాస్ట్ అండ్ ఫైనల్ మనం మాట్లాడుకుందాం. పదహైదు వేల పీవీ, that means మన కంపెనీ తరపున కార్నర్ అని పిలుస్తాం. కార్నర్ నాలుగు నెలలు మనం పర్చేజ్ చేసినట్లయితే నాలుగు నెలలకు గాను లక్ష ఇరవై వేల రూపాయలు మనం పే చేస్తాము. కంపెనీ నుంచి వచ్చే ప్రోడక్ట్లో లక్ష తొంభై ఐదు వేలు ప్లస్ పర్ఫార్మెన్స్ బోనస్ ప్లస్ మిగతాటివన్నీ కలుపుకొని ఏడు వేల రెండు వందలు మనకి యాడ్ అవుతుంది. Minimum two thousand two lakhs two thousand two hundred వచ్చింది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ తీసేస్తే మిగిలింది మనకు ఎనభై రెండు వేల రెండు వందలు, అరవై ఎనిమిది శాతం వచ్చింది. అరవై ఎనిమిది శాతం పైగా బెనిఫిట్ మనకు వచ్చిందనమాట. ఇదండి. అలాగే ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు కన్జ్యూమర్ అయినా, కస్టమర్ అయినా, డిస్ట్రిబ్యూటర్ అయినా, what ever and maybe మీరున్న లెవెల్ని బట్టి మీ సెల్ఫ్ పీవీ మినిమం వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఉండాలి.
మీరున్న లెవెల్ని బట్టి. సో మనం అందరం కన్జ్యూమర్సే కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఇది రూల్ అనమాట. ఒకవేళ మీరు ఫస్ట్ మంత్ పర్చేజ్ చేయకపోయినా, సెకండ్ మంత్ పర్చేజ్ చేయకపోయినా ఆ ఇన్కమ్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎప్పుడు పర్చేజ్ చేస్తే అప్పుడు వస్తుంది, ఇది కండిషన్. సో మనకు ఒక మంచి కుములేటివ్ ప్లాన్ ఉంది. ఓన్లీ ప్రమోషన్స్, మీరు పర్చేజ్ చేయకపోయినా చేసిన రెన్యువల్ అనే ఛాలెంజ్ ఏమీ లేదు. లీగల్గా ఎథికల్గా బిజినెస్ చేసుకునే రైట్ అందరికీ ఉంది, రైట్? దీంట్లో క్లబ్బులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ టైం వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈరోజు మన టాపిక్ వినియోగదారుడికి up to sixty percent benefit పొందడం ఎలా అనే టాపిక్ ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసాం. సన్ఎజ్ కంపెనీ చెప్తోంది, we do what we commit అన్న నినాదంతో కంపెనీ సక్సెస్ఫుల్గా మనం ముందుకొచ్చింది. Wish you brave health, wealth and happiness. Me Veera Naidu Goalla. ఇక్కడి వరకు మనం మాట్లాడుకున్నాం చాలా విషయాలు, రైట్? ఇంకా మీకు ఏమైనా దీనిపైన డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు, నన్ను అడగచ్చు. అఫ్కోర్స్ యూట్యూబ్లో మీరు ఎవరైనా చూస్తూ ఉంటే ఈ వీడియోని కన్జ్యూమర్స్కి, కస్టమర్స్కి, వినియోగదారులకి షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్, నేబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఈజీగా బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది, రైట్? ఓకేనా? రైట్. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ కావాలంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మీద క్లిక్ చేశారంటే రెగ్యులర్ అప్డేట్స్ మీకు టైం టు టైం దొరుకుతూ ఉంటాయి. తద్వారా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటాం. Right friends, all the best, keep rocking, bye bye.